First Thessalonians 4th chapter, 17th verse.
మొదటి తెస్సలోనిక 4వ అధ్యాయము ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము.
We will be taken up in clouds.
మనము మేఘముల మీద కొనిపోబడతాము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము.
సదాకాలము, forevermore. Let us turn to Revelation 12th chapter and 11th verse.
12వ అధ్యాయము 11వ వచనము.
Yes.
వారు గొర్రెపిల్ల రక్తమును బట్టి,
Yes, the blood of the Lamb.
తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. గాని
How can you get victory in the battle?
మీరు ఆ యుద్ధంలో ఏ రీతిగా జయమును పొందగలుగుతారు?
Not with your own weapons.
మీ యొక్క సొంతనైనటువంటి ఆయుధములతో కాదు,
The blood of Jesus.
యేసు రక్తం ద్వారా,
Yes, blood of Jesus.
యేసయ్య రక్తం ద్వారా.
And He has shed His blood for you.
ఆయన తన రక్తాన్ని నీ కొరకు చిందించారు.
You must also shed your blood.
నీవు కూడా నీ యొక్క రక్తాన్ని కార్చాలి ఆయన కొరకు.
That is the warfare.
అదే యుద్ధము.
You should not love your life.
నీవు నీ జీవితాన్ని ప్రేమించొద్దు.
They loved not their lives.
వీరు తమ ప్రాణమును ప్రేమించిన వారు కారు.
Let's turn to Isaiah.
యెషయా గ్రంథము.
He was a prophet,
అతను ఒక ప్రవక్త,
but his eyes were not open.
కానీ అతని నేత్రములు తెరవబడలేదు.
God showed him.
దేవుడు అతనికి చూపించాడు.
In the vision, he saw the heaven.
అతని యొక్క దర్శనంలో అతడు పరలోకాన్ని చూశాడు.
He saw the throne of God.
ఆయన దేవుని సింహాసనాన్ని చూశాడు.
He saw seraphims flying over his head.
సెరాపులు ఆయనకు పైగా ఎక్కడాన్ని చూశారు.
With two wings, they are covering their faces.
వారు తమ రెండు రెక్కలతో తమ ముఖములను కప్పుకుంటున్నారు.
With their two wings, they were covering their feet.
వారి రెండు రెక్కలతో తమ కాళ్ళను కప్పుకుంటున్నారు.
And with two wings, they were flying.
మిగిలిన రెండు రెక్కలతో వారు ఎగురుచున్నారు.
What they were singing?
వారు ఏం పాడుతున్నారు అక్కడ?
Glory to God. He is a holy God.
ఆయన పరిశుద్ధుడు.
They were singing about holiness.
వారు పరిశుద్ధత గురించి పాడుతున్నారు.
If you don't have holiness,
నీకు పరిశుద్ధత లేకుంటే
you are not fit for this war.
నీవు ఈ యొక్క యుద్ధానికి తగినవాడవు కాదు.
You cannot be a soldier of this King of Kings.
నీవు ఒక యుద్ధ యోధుడవు కాదు.
The qualification of a soldier is holiness.
ఒక సైనికుడికి ఉండవలసిన లక్షణము పరిశుద్ధత.
You are still looking at those evil pictures, movies.
నీవు ఇంకా కూడా సినిమాలను చూస్తా ఉన్నావు.
You are a shameless woman.
నీవు సిగ్గుపడనటువంటి స్త్రీగా ఉన్నావు.
You don't have holiness in your eyes.
నీ యొక్క కన్నుల్లో పవిత్రత ఎంత మాత్రం లేదు.
You are like a devil.
నీవు ఒక దయ్యం వలె ఉన్నావు.
You are not trembling before God.
నీవు దేవుని ఎదుట వనకడం లేదు.
Those seraphims that are trembling before God.
ఆ సెరాపులు దేవుని ఎదుట వణుకుచున్నవి.
God showed him the fire on the altar,
దేవుడు ఆ బలిపీఠం పైన అగ్నిని చూపించి ఉన్నాడు.
live coal.
ఆ నిప్పును చూపించి ఉన్నాడు.
Nippulu. And he was repenting.
అతను పశ్చాత్తాపడుతున్నాడు.
Woe unto me,
నాకు శ్రమ,
I am undone. I am a man of unclean lips.
నేను అపవిత్రమైన పెదవులతో కలిగి ఉన్నవాడను,
I am living among the men with unclean lips.
నేను అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య ఉన్నాను అంటున్నాడు.
I am undone.
నేను నశించి తిని అంటున్నాడు.
That prophet was repenting.
ఆ యొక్క ప్రవక్త పశ్చాత్తాపడుతున్నాడు.
And one of the seraphim came and touched his lips with the live coal.
అప్పుడు ఒక సెరాపులలో ఒకడు వచ్చి అతని పెదవులను నిప్పుతో కాల్చి,
Because of this fire, your sins are forgiven.
ఈ నిప్పు నీకు తాకింది కాబట్టి నీ పాపములు క్షమించబడినవి అన్నట్టుగా చెప్పాడు.
Sins are forgiven. Immediately he heard the voice from heaven.
వెంటనే అతనికి పరలోకం నుండి ఒక శబ్దం వినిపిస్తా ఉంది, ఎవరు మన కొరకు వెళ్తారు?
Who will go for us? They were talking within themselves, the Father, Son, and the Holy Spirit.
పరలోకంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ వారు వారు మాట్లాడుకుంటున్నారు.
God opened the ears of that prophet.
ఈ యొక్క యెషయా ప్రవక్త యొక్క చెవులను దేవుడు తెరుస్తున్నాడు. ఆ సమయంలో
God has not opened your ears.
దేవుడు నీ యొక్క చెవులను తెరవలేదు, నీవు చెవిటి దానవు.
You are a dumb person. When God pours out His Spirit upon you,
దేవుడు తన ఆత్మ నీ పైన కుమ్మరించినప్పుడు నీవు దర్శనాలను చూస్తావు,
you will see visions. You will hear the voice of God.
నీవు దేవుని స్వరము వింటావు.
Till now, you never heard the voice of God.
ఇప్పటి వరకు నీవు దేవుని స్వరం వినలేని దానిగానే ఉన్నావు.
Now, God is speaking to you.
ఇప్పుడు నీతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు.
Let God open your eyes.
దేవుడు నీ యొక్క నేత్రాలు తెరవనివ్వని.
As He opened the eyes of Isaiah,
యెషయా నేత్రములు తెరిచిన రీతిగా దేవుడు నీ యొక్క చెవులను కూడా తెరవనియండి, నేత్రాలను తెరవనివ్వండి.
let God open your ears. As He opened the ears of Isaiah,
యెషయా యొక్క చెవులను తెరిచిన రీతిగా అతడు పశ్చాత్తాపపడి ఉన్నాడు.
he repented. You please repent.
నీవు కూడా దయచేసి పశ్చాత్తాపడు.
You cannot be a soldier.
నీవు ఒక సైనికుడు కాలేవు,
You cannot be in the war of God.
నీవు దేవుని యుద్ధంలో ఉండలేవు.
War is real.
ఈ యొక్క యుద్ధము నిజమైనది, ఈ యొక్క యుద్ధము నిజమైనది.
The battle is real. Yes, you are a sleeping dog.
నీవు నిద్రపోతున్న కుక్క వలెనున్నావు, నీవు మొరగడం లేదు,
You are not barking at all. You are a shameful man.
నీవు సిగ్గుపడవలసిన వ్యక్తివి.
How long you will be like this?
ఎంతకాలం ఈ రీతిగా ఉంటావు?
You must be a man of war.
నీవు ఒక యుద్ధ సైనికుడుగా ఉండవలసిన వాడవు.
Then he responded,
అప్పుడు యెషయా స్పందిస్తా ఉన్నాడు ఆ మాటలకు,
here I am, here I am.
నేనున్నాను, నేనున్నాను అంటున్నాడు.
Please send me.
నన్ను పంపు అంటున్నాడు, నన్ను పంపు అంటున్నాడు.
Please send me. God did not call him.
దేవుడు అతన్ని పిలవలేదు.
Many people say, God did not call me.
చాలామంది నన్ను దేవుడు పిలవలేదు అంటారు.
You are now hearing the word of God.
నీవు ఇప్పుడు వాక్యం వింటున్నావు,
Nothing is entering into your mind.
ఏది కూడా నీ యొక్క హృదయంలోకి వెళ్ళట్లేదు.
You are a blind man.
నీవు ఒక గ్రుడ్డి వాడవు, నీవు ఒక గ్రుడ్డి కుక్కవు.
You are a blind dog. How long you will be sleeping? How long you will be sleeping?
ఎంతకాలం ఈ రీతిగా నిద్రపోతావు?
You are Son is going to hellfire.
నీ కుమారుడు నరకాగ్నిలోనికి వెళ్ళిపోబోతున్నాడు.
Your daughter is going to hellfire.
నీ యొక్క కూతురు వెళ్ళిపోబోతుంది నరకాగ్నికి.
You are a sleepy woman.
నీ ఒక నిద్రపోతున్న స్త్రీవి.
You don't have the fear of God at all.
నీకు దేవుడు భయమేమీ లేదు.
How long you will be sleeping?
ఎంతకాలం ఈ రీతిగా నిద్రపోతావు?
Jeremiah
యిర్మీయా
48 and verse 10.
48వ అధ్యాయము 10వ వచనము. యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగునుగాక.
You are a cursed man.
నీవు శాపగ్రస్తుడైన వ్యక్తివి, నీవు శాపగ్రస్తుడైన స్త్రీవి.
You are a cursed woman. Because you are not in the work of God.
ఎందుకంటే నువ్వు దేవుని పనిలో లేవు కాబట్టి.
You think you are in the work of God,
నేను దేవుని పనిలో ఉన్నాను అనుకుంటున్నావు,
but you are not working seriously.
కానీ నువ్వు శ్రద్ధగా దేవుని పని చేయట్లేదు.
Only when you become a soldier,
నీవు సైనికుడు అయినప్పుడు మాత్రమే,
only when you defeat the devil,
నీవు సాతాన్ని ఓడించినప్పుడు మాత్రమే
you will be the friend of the King of Kings.
నీవు దేవునికి రాజుల రాజుకు స్నేహితుడవు, స్నేహితురాలవు.
And
రక్తము ఓడ్చకుండా ఖడ్గము దూయువాడు శాపగ్రస్తుడగునుగాక.
yes, you don't want to shed your blood.
నీవు నీ రక్తాన్ని ఓడ్చాలనుకోవడం లేదు.
You are sitting in ease.
నీవు సుఖంగా కూర్చోవాలనుకుంటున్నావు, సుఖాసక్తురాలువై.
You are not a soldier at all.
నీవు సైనికురాలివి కాలేవు.
Wake up. You dead woman.
చచ్చిన స్త్రీ లేవు, లేవు.
Wake up. Get up. Be a soldier.
ఒక సైనికురాలిగా ఉండు.
That is the qualification. If you are a martyr,
నీవు ఒక హతసాక్షి అయితే
you will shed your blood.
నీవు నీ రక్తాన్ని కారుస్తావు.
We want disciples.
మనకు శిష్యులు కావాలి.
After disciples, you must become apostle.
శిష్యుల తర్వాత మీరు అపోస్తలులు కావాలి.
Then you must become a martyr.
ఆ తర్వాత మీరు హతసాక్షులు కావాలి.
If you do not become a martyr,
మీరు హతసాక్షులు కాకుంటే
you don't have any part in this war at all.
నీకు ఈ యొక్క యుద్ధ రంగంలో ఏమాత్రం స్థలం లేదు.
You don't have any knowledge at all.
నీకు ఎలాంటి గ్రహింపు లేదు.
St. Luke 9th chapter 24th verse.
లూకా సువార్త 9వ అధ్యాయము 24వ వచనము. తన ప్రాణమును రక్షించుకొన గోరువాడు దాన్ని పోగొట్టుకొనును.
Yes, you want to save your life.
నీవు నీ ప్రాణాన్ని రక్షించుకోవాలనుకుంటున్నావు, నీవు దాన్ని పోగొట్టుకుంటావు.
You will lose it. Shed blood in the war.
నీ రక్తాన్ని కార్చు యుద్ధంలో.
That is the qualification of a soldier.
అది అర్హత ఒక సైనికుడికి ఉండాల్సింది.
If you want to become a soldier of Jesus Christ,
నీవు యేసుక్రీస్తుకు ఒక సైనికుడుగా ఉండాలనుకుంటే
you ready to shed your blood
నీ రక్తాన్ని కార్చడానికి సిద్ధంగా ఉండాలి, హతసాక్షిగా మారడానికి.
and become a martyr. That is the qualification of a soldier.
అది సైనికుడి యొక్క మొట్టమొదటి అర్హత.
When you go back to your houses,
మీరు మీ ఇళ్ళకు తిరిగి వెళ్ళినప్పుడు
go with the spirit.
ఈ ఆత్మతో వెళ్ళండి.
You must become a soldier.
నీవు సైనికుడవుగా కావాలి, సైనికురాలుగా కావాలి.
We are waging war against devil.
మనము సాతానుకు వ్యతిరేకంగా యుద్ధానికి సిద్ధమవుతున్నాము.
You must be in the line.
మనము పంక్తిలో ఉండాలి.
Against you, Philistines are there,
నీకు ఎదురుగా ఫిలిష్తీయులు ఉన్నారు, నీవు నిద్రపోతున్నావు.
and you are sleeping. You will be defeated and sent to hellfire.
నీవు ఓడిపోతావు, నరకాగ్నిలోనికి వెళ్ళిపోతావు.
Become a victor.
ఒక విజయవంతుడిగా, జయశీలిగా.
Let us pray.